Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము March two thousand twenty five current affairs గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఈ వీడియోలో DSC మరియు అన్ని పోటీ పరీక్షలకు పనికి వచ్చే విధంగా బిట్స్ తయారు చేయబడ్డాయి. అందువల్ల ప్లీజ్ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. First question, two thousand twenty five జాతీయ ధన్వంతరి ఆయుర్వేద అవార్డుల గ్రహీతలు ఎవరు? ఆన్సర్ is Tarachand Sharma, Mayaram Uniyal మరియు Sameer Govind Jamadagni. Next question, exercise Edari Hunt two thousand twenty five ఎక్కడ జరిగింది? Answer is A Jodhpur, Rajasthan. ఈ ఎడారి హంట్ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ నుండి ట్వంటీ ఎయిట్ వరకు జరిగింది. ఇది భారత వైమానిక దళం నిర్వహించే త్రిసేవా ప్రత్యేక దళాల ఎక్సర్సైజ్. ఇందులో భారత సైన్యం యొక్క పారా, నేవీ యొక్క మరైన్ కమాండోలు మరియు వైమానిక దళం యొక్క గరుడ్ ఎస్ఎఫ్ పాల్గొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించిన మాపుల్ సిరప్ యూరిన్ డిసీజ్ అంటే ఏమిటి? ఆన్సర్ is అరుదైన జన్యుపరమైన రుగ్మత. బ్యాలిస్టిక్ క్షిపణుల నుండి మౌలిక సదుపాయాలను రక్షించడానికి ఏ సంస్థ ఒక చట్రాన్ని అభివృద్ధి చేసింది? Answer is C I I T Madras. నికర సున్నా ఉద్గారాల లక్ష్యాన్ని సాధించడానికి భారతదేశపు మొట్టమొదటి హైడ్రోజన్ ట్రక్ ట్రయల్స్ను ప్రారంభించిన కంపెనీ ఏది? Answer is A Tata Motors. ఇటీవల వార్తల్లో ప్రస్తావించబడిన బోల్గార్డ్ త్రీ అంటే ఏమిటి? ఆన్సర్ is B తెగులు నిరోధక జన్యుపరంగా మార్పు చెందిన పత్తి. భారతదేశంలో మొట్టమొదటి ఏఐ శక్తితో పనిచేసే సౌర తయారీ లైన్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Answer is A Gujarat. Next question, వివిధతా కా అమృత్ మహోత్సవ్ రెండవ ఎడిషన్ ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? Answer is D New Delhi. ఈ మహోత్సవాన్ని రాష్ట్రపతి Draupadi Murmu March fifth two thousand twenty ఫైవ్న న్యూఢిల్లీలో ప్రారంభించారు. ఇది రెండవ ఎడిషను. ఈ ఎడిషన్ కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, లక్షద్వీప్ మరియు పుదుచ్చేరి సాంస్కృతిక వారసత్వాన్ని హైలైట్ చేస్తుంది. ఇది ఇంపార్టెంట్ పాయింట్. సాంస్కృతిక వారసత్వాన్ని హైలైట్ చేస్తుంది. ఇందులో ఐదు వందల మంది కళాకారులు మరియు నేత కార్మికులు పాల్గొంటారు. ఈ మహోత్సవంలో ఏడు ఎడిషన్లు ఉంటాయి. ఒక్కొక్కటి భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు అంకితం చేయబడింది. సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రోత్సహించడం మరియు కళాకారులు మరియు చేతి వృత్తుల వారి మనోధైర్యాన్ని పెంచడం దీని లక్ష్యం.
కింద హైలైట్ చేయబడింది. ఇది సెవెన్ ఎడిషన్స్ ఉంటాయి. ఇది second edition March fifth two thousand twenty five జరిగింది. ఇటీవల ప్రభుత్వం ఆమోదించిన గోవింద్ ఘాట్ నుండి హేమకుండ్ సాహెబ్జీ రోప్ వే ప్రాజెక్టు ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంతో సంబంధం కలిగి ఉంది? Answer is A Uttarakhand. Cyber భద్రతను బలోపేతం చేయడానికి ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం Advanced Cyber Security Operation Centre ను ప్రారంభించింది? Answer is A Kerala. Next question, భారత వైమానిక దళ అనుభవజ్ఞులకు మద్దతు ఇవ్వడానికి ఏ బ్యాంక్ ప్రాజెక్టు హెచ్ఏకేకే హవాయి అనుభవి కళ్యాణ్ కేంద్రను ప్రారంభించింది? Answer is A H D F C bank. ఇటీవల వార్తల్లో కనిపించిన షింగిల్స్ వ్యాధి ఏ ఏజెంట్ వల్ల వస్తుంది? Answer is C virus. Mark Carney ఇటీవల ఏ దేశ ప్రధానమంత్రి అయ్యారు? Answer is C Canada. ఏ దేశ architect Liu Jiakun two thousand twenty five Pritzker architecture బహుమతి విజేతగా ఎంపికయ్యారు? Answer is D China. Next question, two thousand twenty five I C C Champions ట్రోఫీని ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ is B భారతదేశం. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరిగిన ఫైనల్స్లో న్యూజిలాండ్ను నాలుగు వికెట్ల తేడాతో ఓడించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని భారతదేశం గెలుచుకుంది. ఈ టైటిల్ కోసము ఇండియా పన్నెండు సంవత్సరాల నిరీక్షణకు ముగింపు పలికింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ అనేది ప్రపంచంలోనే టాప్ ఎనిమిది జట్లను పాల్గొనే ప్రధాన వన్డే ఇంటర్నేషనల్. ఈ టోర్నమెంట్ మొదట నైన్టీన్ నైన్టీ ఎయిట్లో బంగ్లాదేశ్లోని ఢాకాలో ఐసీసీ నాకౌట్ టోర్నమెంట్గా నిర్వహించారు మరియు టూ థౌజండ్ టూలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీగా పేరు మార్చారు. ఐసీసీ అనేది నూట ఎనిమిది సభ్య దేశాలకు ప్రాతినిధ్యం వహించే క్రికెట్కు ప్రపంచ పాలక సంస్థ. అందువల్ల ఇంపార్టెన్స్ చాలా ఉన్నాయి దీంట్లో క్వశ్చన్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించిన seventy five bar twenty five initiation ఏ రోజున ప్రారంభించబడింది?
ఆన్సర్ is C ప్రపంచ రక్తపోటు దినోత్సవం two thousand twenty three. Seventy five bar twenty five అంటే two thousand twenty five December నాటికి డెబ్బై ఐదు మిలియన్ల మందికి ప్రామాణిక సంరక్షణ దేని నుంచి అంటే రక్తపోటు చికిత్స మరియు డయాబెటిక్ చికిత్స అందించడం దీని లక్ష్యము. లక్ష్యంలో ఎనభై తొమ్మిది శాతం చేరుకుంది. ఇందులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు చికిత్స అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. దీని లక్ష్యం దిశగా నలభై రెండు మిలియన్ల మందికి రక్తపోటు చికిత్స జరిగింది. ఇరవై ఐదు మిలియన్లకు డయాబెటీస్ చికిత్స అందిస్తున్నారు. Thank you. Please subscribe the channel, like and share the video. Me support and encouragement చాలా అవసరము. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. Thank you.